ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మధిర. ముఖ్యాంశాలు. పాఠశాల విద్యాశాఖ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 45,094 ప్రభుత్వ, ఎయిడెడ్ పాఠశాలల్లో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశాలు నిర్వహించింది. విద్యారంగానికి తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో అత్యుత్తమ విద్యార్హతలున్న ఉపాధ్యాయులు ఉన్నారని పురపాలక, పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీసెస్ లిమిటెడ్ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం కృష్ణా జిల్లా పోరంకిలో ఊర్జవీర్ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించనుంది. ప్రజా పంపిణీ బియ్యం అక్రమ రవాణాపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ను ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వార్తల వివరాలు. విద్యారంగానికి అత్యంత ప్రాధాన్యమిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో సమావేశాలను నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 45,094 ప్రభుత్వ, ఎయిడెడ్ పాఠశాలల్లో ఈ కార్యక్రమం కొనసాగుతోంది. బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. పాఠశాల ప్రాంగణాన్ని పరిశీలించిన అనంతరం విద్యార్థులతో ముఖ్యమంత్రి ముచ్చటించడంతో పాటు వారి ప్రగతి నివేదికలు పరిశీలించారు. ఆ తర్వాత తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థుల సూచనలు, సలహాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ విద్యాబోధనతో పాటు విద్యార్థులకు ఆరోగ్యం, వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన అంశాలను బోధించాలని ఉపాధ్యాయులకు సూచించారు. బలవర్ధకమైన ఆహారాన్ని విద్యార్థులకు అందజేయాలని చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ,
చదువు అనేది పెద్ద ఆస్తి. నాలెడ్జ్ ఎకానమీలో పిల్లలకు చదువు అనేది చాలా గొప్ప ఆస్తి. అది దాన్ని ఎంత పెంచితే అంత ఉపయోగపడుతుంది మీకు. దేశం అభివృద్ధి అవుతుంది, ఆదాయాలు పెరుగుతాయి. పెరిగిన ఆదాయం మీ కుటుంబానికి రావాలంటే, మీ పిల్లలకు రావాలంటే చదువు చాలా ముఖ్యం. ఫస్ట్ టైం దేశంలోనే పెద్ద ఎత్తున తల్లిదండ్రుల సమావేశం పెట్టాడు. కనీసం మీలో ఒక ఆలోచన విధానాన్ని మార్పు తీసుకురావడానికి, మీ పిల్లల్ని పెంచి పోషించడమే కాకుండా ప్రయోజకులు చేయడం మీ బాధ్యత.
అనంతరం విద్యార్థులతో కలిసి వారు సహపంక్తి భోజనం చేశారు. మరోవైపు కడపలోని పురపాలక ఉన్నత పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. విద్యార్థులతో ఆయన ముఖాముఖి నిర్వహించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో అత్యుత్తమ విద్యార్హతలు గల ఉపాధ్యాయులు ఉన్నారని పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నవాబుపేటలోని బీవీఎస్ బాలికల ఉన్నత పాఠశాలలో ఈరోజు నిర్వహించిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశానికి ఆయన హాజరై మాట్లాడారు. రాష్ట్ర చరిత్రలో ఒకే రోజు ఒకే సమయంలో 45,000 పాఠశాలల్లో ఈ సమావేశాలు నిర్వహించడంపై హర్షం వ్యక్తం చేశారు. 10వ తరగతిలో గ్రేస్ మార్కులతో పాసైన తాను డిగ్రీ, పీజీలో గోల్డ్ మెడల్ సాధించడానికి గురువులే కారణమని ఆయన తెలిపారు. తరచుగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో గొప్ప మార్పు వస్తుందని మంత్రి నారాయణ వివరిస్తూ,
పుట్టుకతో అందరి పిల్లల యొక్క ఐక్యూ గానీ ఏదైనా ఒకటిగానే ఉంటుంది. అయితే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చే ప్రోత్సాహం, టీచర్ ఇచ్చే ప్రోత్సాహం, వాటిని బట్టి యాక్చువల్ గా కొందరు నాలెడ్జ్ ఎక్కువ వస్తుంది, కొందరు తక్కువ వస్తుంది. టీచర్లు అందరూ చెప్పేది ఏంటంటే, మీ క్లాస్లో కొంతమంది పిల్లలు కొద్దిగా వీక్ గా ఉంటారు. వీక్ అంటే వాళ్ళకి బేసిక్స్ సరిగా లేక, ఫౌండేషన్ సరిగా లేక వెనకబడుతుంటారు. వాళ్ళకి ఆ ఫౌండేషన్ ఇన్పుట్ కానీ ప్రాపర్ గా ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఉన్నత స్థితికి పోతారు.
కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీసెస్ లిమిటెడ్ EESL సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఊర్జవీర్ కార్యక్రమాన్ని ప్రారంభించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇంధన సామర్థ్య ఉపకరణాలను ప్రోత్సహించడానికి, విక్రయించడానికి, ఆర్థిక అభివృద్దితో పాటు శక్తి, పర్యావరణ పరిరక్షణకు ఈ కార్యక్రమం దోహదపడుతుంది. కృష్ణా జిల్లా పోరంకిలో ఈరోజు ఊర్జవీర్ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హాజరు కానుండగా కేంద్ర ఇంధన శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ప్రత్యేక అతిథిగా హాజరవుతారు. ఊర్జవీర్లో భాగంగా ప్రైవేట్ ఎలక్ట్రీషియన్లకు ఎలక్ట్రికల్ ఉపకరణాల్లో ఇంధన సామర్థ్యంపై శిక్షణ ఇవ్వనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో ప్రజా పంపిణీ బియ్యం అక్రమ రవాణాపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ను ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 6 సభ్యులతో కూడిన సిట్కు CID inspector general Vineet Brijlal నేతృత్వం వహిస్తారు. ప్రతి 15 రోజులకొకసారి కేసు పురోగతిపై నివేదిక ఇవ్వాలని ఆదేశించిన ప్రభుత్వం సిట్కు పూర్తిస్థాయి అధికారాలు అప్పగించింది. ప్రజా పంపిణీ బియ్యం అక్రమ రవాణాపై కాకినాడలో 13 కేసులు నమోదయ్యాయి. వీటి దర్యాప్తు బాధ్యతలను ఇప్పుడు ప్రభుత్వం సిట్కు అప్పగించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. దేశ రక్షణ కోసం అహర్నిశలు శ్రమిస్తున్న సాయుధ దళాల సేవలు, త్యాగాలను స్మరించుకునే ఉద్దేశంతో ఈరోజు సాయుధ దళాల పతాక దినోత్సవం నిర్వహిస్తున్నారు. 1949 ఆగస్టు 28వ తేదీన రక్షణ మంత్రిత్వ శాఖ నేతృత్వంలోని కమిటీ తీసుకున్న నిర్ణయం మేరకు ఏటా డిసెంబర్ 7వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. సాయుధ దళాల పతాక దినోత్సవం సందర్భంగా దేశ ప్రజల నుండి విరాళాలు సేకరించి తద్వారా సమకూరిన మొత్తాన్ని యుద్దంలో గాయపడిన వారికి పునరావాసం కల్పించడానికి, ప్రస్తుతం సర్వీసులో ఉన్న సిబ్బందికి, మాజీ సైనిక ఉద్యోగుల కుటుంబాల సంక్షేమానికి అందజేస్తారు.
సైనికుల త్యాగాలు వెలకట్టలేనివని, వారి సంక్షేమానికి మనందరం కలిసికట్టుగా కృషి చేయాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. సైనిక దళాల పతాక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో పతాక నిధికి ఆమె విరాళం అందించారు. మాజీ సైనికులకు జ్ఞాపికలను బహూకరించారు. ఈ సందర్భంగా జిల్లా సైనిక సంక్షేమ శాఖ అధికారి ఎం రజనీకుమారి మాట్లాడుతూ ఏటా మాజీ సైనికుల సంక్షేమానికి పతాక నిధి పేరిట విరాళాలు సేకరిస్తామని తెలిపారు. పతాక నిధి ద్వారా సేకరించిన విరాళాలను మాజీ సైనికుల సంక్షేమానికి వినియోగిస్తారని చెప్పారు. ప్రజలు విరివిగా విరాళాలు అందించాలని రజనీకుమారి విజ్ఞప్తి చేస్తూ,
దేశవ్యాప్తంగా సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని మనం ఘనంగా నిర్వహించుకుంటూ ఉన్నాము. దేశం పరిరక్షణలో ప్రాణాలు అర్పించినటువంటి అమర జవాన్లకి ఘనంగా నివాళి అర్పించడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత వారి సహాయార్థం మనము నిధిని సేకరించి వారి కుటుంబాల యొక్క క్షేమం కోసము మరియు వెల్ఫేర్ కోసము ఆ నిధిని ఉపయోగించడం జరుగుతూ ఉంది. అందరూ కూడా సానుకూలంగా స్పందించి నిధిని అందించవలసిందిగా కోరుతూ ఉన్నాము.
దేశ రక్షణలో ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పోరాడుతున్న సాయుధ దళాల సంక్షేమానికి పెద్దపీట వేస్తామని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. శ్రీకాకుళం నగరంలో సాయుధ దళం జెండా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన పతాక నిధికి ఆయన విరాళం అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారత సైనిక దళాలకు కృతజ్ఞతలు తెలిపేందుకు, దేశానికి సేవ చేస్తూ వీరమరణం పొందిన వారిని స్మరించుకునేందుకు ఈ సాయుధ దళాల పతాక దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు. శ్రీకాకుళం జిల్లా సైనిక సంక్షేమ శాఖ అధికారి ఏ శైలజ మాట్లాడుతూ మాజీ సైనికుల కుటుంబ సభ్యులు, వారి పిల్లల సహాయార్థం ఈ విరాళాలు సేకరిస్తున్నామని చెప్పారు. వాతావరణం. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈరోజు దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. ఇది పశ్చిమ వాయువ్యంగా పయనించే క్రమంలో బలపడుతూ ఈ నెల 12వ తేదీ నాటికి తమిళనాడు, శ్రీలంక తీరాల దిశగా వస్తుందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అంచనా వేసింది. దీని ప్రభావంతో ఈ నెల 11వ తేదీ నుంచి రాయలసీమ, దక్షిణ కోస్తాల్లో వర్షాలు పెరుగుతాయని, 12వ తేదీ అక్కడక్కడా భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. రాబోయే 24 గంటల్లో కోస్తా, రాయలసీమల్లో అక్కడక్కడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పాఠశాల విద్యాశాఖ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 45,094 ప్రభుత్వ, ఎయిడెడ్ పాఠశాలల్లో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశాలు నిర్వహించింది. విద్యారంగానికి తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు.
రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో అత్యుత్తమ విద్యార్హతలున్న ఉపాధ్యాయులు ఉన్నారని పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీసెస్ లిమిటెడ్ సహకారంతో రాష్ట ప్రభుత్వం కృష్ణా జిల్లా పోరంకిలో ఊర్జవీర్ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించనుంది. ప్రజా పంపిణీ బియ్యం అక్రమ రవాణాపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ను ఏర్పాటు చేస్తూ రాష్ట ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.